స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చాలా మంచిగా అయింది దర్శనం.
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సదుపాయాలు కానీ ఏర్పాట్లు వస్తువులు ఎలా ఉన్నాయి?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మంచిగా ఉన్నాయి ఏర్పాట్లన్నీ,
చంద్రబాబు గారు వచ్చిన తర్వాత నిజంగా ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
చాలా మంచిగా ఉన్నాయి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా చాలా మంచిగా ఉన్నాయి, అన్నీ అద్భుతమే. ఇంకోటి లడ్డు కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకు పోయిన గత ప్రభుత్వంలో ఏం లేకుంటుండే, ఏ అన్నప్రసాదం కూడా దొరకకుంటుండే సరిగ్గా. ఈ ఇక్కడ పార్సాట్లు ఉండే ఒక క్రిస్టియన్ మతస్థులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వారిని ఏరి తీసేస్తే బాగుంటుంది.
అన్న ప్రసాదాలు కానీ లడ్డు టేస్ట్ కానీ ఎలా ఉంది?
చాలా మంచిగా ఉన్నది అప్పటికన్నా ఇప్పుడు చాలా మంచిగా ఉంది.
ఓకే.
అప్పుడు కొవ్వు పదార్థాలు కలిసిండే, ఇప్పుడు లేవు అవి. అంతా చాలా మంచిగా ఉండే.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుపతికి?
నేను ప్రతి సంవత్సరం వస్తుంటాము. బాగున్నాయి వస్తువులు, ఇప్పుడు బాగున్నాయి, మెరుగ్గా ఉన్నాయి.
ఓకే, అంటే గతంలో కానీ ఇప్పుడు బాగున్నాయా?
గతం కాడికి బాగున్నాయి.
ఏమేమి బాగున్నాయి మీకు ఎక్కువగా?
భోజనం వస్తే బాగుంది. నిమిషం నిమిషానికి భోజనం వడ్డించడం కానీ కర్రీస్ కానీ వస్తువులన్నీ బాగున్నాయి. కర్రీస్ కూడా రుచికరంగా ఉన్నాయి, బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
భోజనంలోకి వడ కూడా కొత్తగా పెట్టారంట, వచ్చిందా?
వడ కూడా పెట్టారు, వడ పెట్టారు ప్రత్యేకంగా. కర్రీస్ బాగుంటున్నాయి, వాళ్ళ సప్లై కూడా బాగుంది. నిమిషాలు విత్ ఇన్ నిమిష మినిట్స్ లోపల అయిపోతూ ఉంది.
ఓకే,
వడ్డించడం కానీ తినేయడం కానీ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ర్యాక్స్ ర్యాక్ పంపిస్తూ ఉన్నారు. వాళ్ళే ఫాస్ట్గా వాళ్ళే ఫాస్ట్గా వడ్డిస్తున్నారు, బాగుంటున్నాయి.
ఇక్కడ ఆలస్యం లేకుండా
ఎక్కడ ఆలస్యం లేదు. మంచి స్టాఫ్ బాగా పనిచేస్తున్నారు, వర్కర్స్ అంతా బాగున్నారు, బాగా ప్రజలకు బాగా సేవ అందిస్తున్నారు.
గతంలో కన్నా బాగుంది ఇప్పుడు తిరుమల.
కూడా బాగుంది, చాలా బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
అంటే మరి టాయిలెట్లు కానీ రూమ్లు కానీ ఇవి ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, టాయిలెట్స్ బాగున్నాయి, అన్నీ మెరుగ్గా ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రజలకు బాగా అనుకూలంగా ఉంది అని మా అభిప్రాయం.
సెక్యూరిటీ ఎలా చూసుకున్నా అంటే మొత్తం తోపులాట వీటికి సంబంధించిన లైన్లో
సెక్యూరిటీ ఉన్నారు, వీళ్ళంతా మహిళా మొత్తం మహిళలంతా సపోర్ట్గా ఉంటూ ప్రజలను బాగా కాపాడుకుంటున్నారు, వాళ్ళు మార్గదర్శకం చేస్తున్నారు, బాగా నడుస్తూ ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. బాగా అన్ని విధాలు బాగుందండి.
తిరుమల వీటి మీద మీరు సంతృప్తిగా ఉన్నాను.
బాగా ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాము మొత్తం. మేము నైట్కి దర్శనాలు సరే ఏదైనా సరే మొత్తం తిరిగి చూస్తున్నాం, ప్రతి ఒక్క ప్లేస్ వదిలిపెట్టకుండా తిరుగుతున్నాం, అన్నీ బాగున్నాయి, ఇబ్బంది అయితే లేదు. రాత్రి దర్శనాలు చేసుకొని మార్నింగ్ మళ్ళా బయట గుళ్ళన్నీ చూసుకొని బయలుదేరదామని అనుకుంటున్నాం. ఇబ్బంది అయితే ఏం లేదు, ప్రజలకు బాగా సంతృప్తికరంగా ఉంది దర్శనాలకి,
కొంతమంది ఇప్పుడు తిరుపతి అసలు బాగాలేదు, తిరుమల కొండ మీద అసలు పట్టించుకోవట్లేదు, నీట్నెస్ లేదు, బాగాలేదు అంటున్నారు.
బాగుంది బ్రహ్మాండంగా. ఎవరో ఏదో అంటుంటారు, వింటుంటాం అంతే, గిట్టనోళ్ళు అంటుంటారు, కానీ చూస్తున్నాం శుభ్రత బాగుంది, నాణ్యత బాగుంది, అన్నీ బాగున్నాయి, మెరుగ్గా ఉన్నాయి, ఇబ్బంది అయితే లేదు. ఏ ఇబ్బంది లేదు, ఎవరేమనుకోవాలని పని ఉండదు.
అంటే ఇప్పటికీ గతంలో ఇప్పటికీ ఏమైనా తేడాలు గమనించారు మీరు? ఎప్పుడు బాగుంది?
తేడా ఉంది తేడా ఉంది నీట్నెస్ ఉంది.
Okay
ఎక్కడెక్కడ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ క్లీనింగ్గా ఉంది. లడ్డు క్వాలిటీ పెరిగింది, size పెరిగింది, ముందు క్లీన్ గ్రీన్గా ఉంది.
okay okay
దర్శనం కానీ ఎక్కడ కానీ సిబ్బంది కానీ ఎక్కడెక్కడ బాగుంది, maintenance బాగుంది.
maintenance okay
ఇక్కడ హాల్లో కూర్చోబెట్టినప్పుడు కూడా వన్ అవర్ వన్ అవర్కి పెడతానే ఉన్నారు.
okay
ఇంకా అది కూడా బాగుంది, రైస్ కూడా క్వాలిటీ కూడా బాగుంది.
అంటే కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు కూడా అంత టైంకి వస్తున్నాయి అంటారా?
టైంకి వస్తున్నాయి, ఇక్కడ డిలే ఏం లేదు.
ఓకే, డిలే ఉంది ఎక్కడ ఏమన్నా?
అంతకుముందు చాలా బాగుంది మేనేజ్మెంట్ కానీ వీళ్ళు కానీ చాలా సూపర్, క్లీన్ గ్రీన్గా ఉంది మెయిన్, చాలా బాగుంది.
ఓకే, ఓకే, ఒక శ్రీవారి భక్తుడిగా ఇప్పుడు మీరు ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాలు కానీ ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తిగా ఉన్నారా లేదంటే ఏం చెబుతారు?
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ మెయింటెనెన్స్ బాగుంది. చాలామంది వచ్చి మీకు హెల్పింగ్ వస్తున్నారు, ఏం తెలియపోయి మేము ఉన్నామని చెప్తున్నారు, అది చాలా బాగుంది.
అంటే కొంతమంది ఇప్పుడు తిరుమల సరిగ్గా మెయింటెనెన్స్ లేదు, అసలు క్లీన్ లేదు, పట్టించుకోవట్లేదు అంతా అని చెప్పేసి అంటున్నారు.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు పర్వాలేదు సార్, ఇప్పుడు చాలా బాగుంది,
ఓకే
ఇంప్రూవ్ అయింది, ఫుడ్ బాగుంది, ఓకే, లడ్డు క్వాలిటీ బాగుంది,
ఓకే, మీరే సాటిస్ఫై వాళ్ళు బాగుంది. ఓకే, మీరే సాటిస్ఫైడ్గా ఉన్నారు.
Two hundred percent.
Okay, ఎన్నోసారి తిరుమల రావడం?
పది సార్లు అవుతుంది.
పదిసార్లు. పదిసార్లు వచ్చారంటే మీరు తిరుమలని బాగా అబ్జర్వ్ చేస్తుంటారు అంటే ఎన్నిసార్లలో బాగా చేశారు.
బాగా చేసామండి.
మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైనా తేడాలు వచ్చాయి తిరుమలలో?
చాలా తేడా వచ్చిందండి.
తేడా అంటే ఎటువంటి తేడా? మంచి తేడాలా ఏంటి?
మంచిగానే ఉందండి.
మంచిగానే. ఏం తేడాలండి?
అంటే భోజనాల విషయం కానీ కానీ ప్రసాదాలు కానీ భోజనాలు కానీ కానీ బాగున్నాయండి. ఇదివరకటి మీద కూడా చాలా బాగా మెయింటెనెన్స్గా బాగుందండి.
ఓకే
డెవలప్మెంట్ కూడా బాగా చేస్తున్నారండి. ఆ రూమ్స్ అవి కూడా చాలా బాగున్నాయి.
ఓకే
అది అన్ని విధాలా చాలా ఇదిగా ఉంది. దర్శనం కూడా చాలా ఫ్రీగా ఉంది. ఇంతకుముందు బాగా ఒత్తిడి ఉండేది, ఇప్పుడు అసలు చాలా ఫ్రీగా దర్శనం కూడా అంత ఇదేం లేదండి.
ఓకే,
అంత ఎంత ఎంతమంది జనం వచ్చినా కానీ ఫ్రీగా దర్శనాన్ని పంపించేస్తున్నారండి. మెయింటెనెన్స్ అయితే బాగా చేస్తున్నారండి.
మరుగుదొడ్లు మెయింటెనెన్స్ ఎలా ఉందంటే ఎక్కువ మంది ఉంటే ఇంతమందిని ఆర్గనైజ్ చేయడం మామూలు విషయం కాదు కదా, మరి మరుగుదొడ్లు ఎలా ఉన్నాయి?
అవి కూడా బాగానే ఉన్నాయండి, బాగానే చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ అయితే బాగానే చేస్తుందండి.
ఓకే,
అంతకుముందు అదే అంటే చెప్పలేము కానీ ఇప్పుడైతే బాగానే ఉందండి ప్రజెంట్ సిచ్యువేషన్.
ఓకే, అన్నప్రసాదంలో కొత్తగా వడ కూడా యాడ్ చేశారు చూసుకుంటే మీరు, క్వాలిటీ కూడా ఒక కర్రీస్ ఇవన్నీ కూడా ఎక్కువ పెడుతున్నారని చెప్పేసి అర్థమవుతుంది, దాని గురించి ఏమంటారు?
పెడుతున్నారండి, క్వాలిటీ అంత బాగానే ఉంది. ఇదివరకు అయితే మీల్స్ అది ఉండేది కదండి, ఏదో పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే భోజనాలు కర్రీస్ అన్నీ పెడుతున్నారు. వడ కూడా పెట్టారండి. ఇప్పుడే చేసి వస్తున్నామండి భోజనం కూడా.
ఓకే
అన్నప్రసాదానికి వెళ్ళి వస్తున్నాం ఇప్పుడే.
ఓకే, బాగుంది.
బాగుందండి. బ్రేక్ఫాస్ట్ కూడా బాగా చేస్తున్నారండి.
బ్రేక్ఫాస్ట్ లడ్డు క్వాలిటీ ఎలా ఉంది?
లడ్డు క్వాలిటీ చాలా బాగుందండి,
మొత్తం నెయ్యి కానీ వాసన కానీ అంటున్నారు.
అసలు చాలా బాగుందండి. ఇదిగోండి లడ్డు కూడా ఇప్పుడే తీసుకొని వస్తున్నాను. క్వాలిటీగా బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే, బాగుందంటారు. మరి ఒక శ్రీవారి భక్తుడిగా ఇక్కడ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా అసంతృప్తిగా ఉన్నారా?
చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తిగా ఉన్నామండి. బాగుందండి, మెయింటెనెన్స్ బాగుంది. స్వామివారి ఇది కూడా బాగానే చేస్తున్నారండి మెయింటెనెన్స్. స్వామివారి దర్శనాలు కూడా బాగా అవుతున్నాయండి. ఇంతకు ముందు ముందే చక్కగా బాగా మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారు.
కానీ వస్తువులు సదుపాయాలు ఎలా ఉన్నాయి
లాస్ట్ గవర్నమెంట్గా ఈ గవర్నమెంట్
ఈ గవర్నమెంట్లో? ఇప్పుడు ఎలా ఉన్నాయి?
లాస్ట్ గవర్నమెంట్లో టీటీడీకి ఎవరైనా సరే తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకోవాలనుకుంటే ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు. ఎందుకంటే వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా సరైన సదుపాయాలు లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను క్యూలో నిలబడితే మాత్రము పాలు, బిస్కెట్లు, లేకపోతే ఈ చక్కెర పొంగలు ఏదో ఒకటి తినడానికి అనేది మధ్యలో ఇచ్చేవాళ్ళు. కాబట్టి అందరూ ఎంతసేపు గంటల గంటలుగా సోమవారం దర్శనకి లేట్ అయినా సరే వెయిట్ చేసి మరీ మనం దర్శించుకుని వెళ్ళాలని కోరుకుంటున్నారు. అప్పుడులో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ సోమవారం దర్శనకి వెళ్ళాలనుకుంటే ఏమి సౌకర్యాలు లేవని చెప్పి చాలా మంది రాక చాలా బాధపడేవారు.
ఓకే, ఇప్పుడు అన్నప్రసాదం ఎలా ఉంది, అప్పట్లో ఎలా ఉంది?
అప్పుడులో అన్నప్రాసం కోసం చాలా మంది కూడా చూశారు, ఎంత కాంట్రవర్సీ కూడా జరిగింది. సదుపాయమైన భోజనం పెట్టేవాళ్ళు కాదు, కూరలు బాగుండేవి కాదు, సాంబారు అవన్నీ బాగుంది. ఇప్పుడు ఇప్పుడు అన్నప్రసాదంకి తినాలని చాలా మంది అనుకుంటున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడాను, కోటీశ్వర్లు కూడాను అన్నప్రసాదం ఇక్కడ తినేసే వెళ్ళాలి అని కొనుక్కుంటున్నారు. అంటే అర్థం ఏంటి, ఎక్కడ దేంట్లో కూడా కాంప్రమైజ్ అనేది మాత్రము ఎన్డీఏ గవర్నమెంట్ లో తిరుపతి దేవస్థానానికి మాత్రము ఏటి లోటు చేయకూడదని ఒక కార్యక్రమం అనుకుంది కాబట్టి ఖచ్చితంగా ఏ ఒక్క భక్తులు కూడాను ఇక్కడ ప్రసాదం తినేటప్పుడు కాంట్రవర్సీకి ఎవరు మాట్లాడకుండా వెళ్తారు.
ఓకే.